అమరావతి కాంట్రాక్టులు ఇది ఒక పెద్ద మాఫియాగా తయారైంది. పదిహేను వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ఈ డెవలప్ అక్కడ కన్స్ట్రక్షన్కి సంబంధించి టెండర్ టెండర్స్ ఇస్తే మీకు అందరికి కూడా తెలిసే ఉంటుంది. టెన్ పర్సెంట్ రిలీజ్ చేసేసారు అందరికీ కూడా. టెన్ పర్సెంట్ రిలీజ్ చేసి దాంట్లో నుంచి ఎయిట్ పర్సెంట్ కమిషన్స్ తీసుకున్నారు. పన్నెండు వందల కోట్ల రూపాయలు సింగిల్ డేలో వారందరూ కూడా కాంట్రాక్టుల పేరుతో ఆ పన్నెండు వందల కోట్ల రూపాయలని వీరందరూ కూడా కమిషన్ రూపంలో తీసుకున్నారు. ఇంతకంటే దారుణం ఎక్కడైనా జరుగుంటుందా? గతంలో ఎప్పుడైనా చూసుంటామా? ఇంకొక ప్రధానమైనటువంటిది ఉర్సా కుంభకోణం. ఎక్కడదండి ఉర్సా కంపెనీ? మనం ఎక్కడన్నా విన్నామా ఈ ఉర్సా కంపెనీ అనేది? మూడు వేల కోట్ల రూపాయలకు సంబంధించి అరవై ఎకరాల భూమిని ఒక్కొక్క ఎకరా యాభై కోట్ల రూపాయలు రూపాయి లెక్కనిచ్చారండి. రూపాయి కూడా కాదు చెప్పుకుంటా వస్తే తొంభై తొమ్మిది పైసలు లెక్కనిచ్చారు. ఏంటిది? అడిగే వాళ్ళు లేరనా? ఎవరు మాట్లాడలేరనా? మూడు వేల కోట్ల రూపాయలకు సంబంధించిన దాన్ని కేవలం యాభై రూపాయలకి యాభై ఎకరాలు మీరు దారాదత్తం చే సారీ అరవై ఎకరాలు మీరు దారాదత్తం చేస్తే అడగరన్న అహంకారం కాదా? ప్రజలు ఏమీ మాట్లాడలేరన్నా? మీకు అధికారం ఇచ్చింది ప్రజలకు, పేద ప్రజలకు సాయం చేస్తారని కదా. మరి వాటన్నిటిని వదిలేసి ఈరోజు ఏంటండి ఈ పనులు ఏంటండి? ప్రజలు చూస్తూ ఉన్నారు, గమ్మనుంటారు, అడిగేవారు లేరన్న ఆలోచనతో మీరు ఇవన్నీ చేయడం. అమరావతి ల్యాండ్ మాఫియా ఇంకొకటి, ముప్పై మూడు వేల ఎకరాలు అమరావతి కోసం తీసుకున్నారు. ఏం చేసుకుంటారండి ముప్పై మూడు వేల ఎకరాలు? కరెక్ట్గా ఈరోజు మన అసెంబ్లీ కానీ ఆ సెక్రటరియట్ కానీ మొత్తం ఉండేది కేవలం పది ఎకరాల్లో ఉంది, కేవలం టెన్ ఏకర్స్లో ఉంది. ముప్పై మూడు వేల ఎకరాలు తీసుకున్నారు. దాన్ని మీరు రియల్ ఎస్టేట్ చేసి వ్యాపారం చేసుకోవాలనుకున్నారు. మీ ఇష్టం వచ్చిన వాళ్ళకి మీకు ఇష్టం వచ్చిన రేటుకు అమ్ముకోవాలనుకున్నారు. సరే, ముప్పై మూడు వేల ఎకరాలు తీసుకున్నారు కదా, చాలదా? మళ్ళీ ఈరోజు మీరు ఏం చేశారు? నలభై నాలుగు వేల ఎకరాలు కావాలంటే మరలా ఏం వ్యాపారాలు చేస్తాం అనుకుంటున్నారు? ఈ నలభై నాలుగు వేల ఎకరాలు ప్రొక్యూర్ చేయాలనుకున్న దానికి పదిహేను రోజుల ముందే మొత్తం ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఆ నలభై నాలుగు వేల ఎకరాలు ఎక్కడైతే వస్తుందో దానికి చుట్టుపక్కల ఉండే ల్యాండ్ అంతా అక్వైర్ చేసినారు. అదంతా చేసిన తర్వాత ఈ నలభై నాలుగు వేల ఎకరాలు మేము మళ్ళీ అదనంగా కొనుక్కుంటామన్నారు. ఎవరిని ఉద్ధరించడానికి ఇన్ని వేల ఎకరాలు తీసుకుంటామన్నారు? ఒక రాజధాని ఫామ్ కావాలంటే మీరు ఒక నాలుగు కన్స్ట్రక్షన్లు కడితే సరిపోద్దా? ఒక రాజధాని ఫామ్ కావాలంటే ప్రజలు అక్కడ నివసించగలగాల? ఆ ప్రజలు నివసించే ఎన్విరాన్మెంట్ అక్కడ తయారు కావాలా? అది ఈ రోజుకి ఈరోజు అవుతుందా? సుమారుగా డెబ్బై ఏడు వేల ఎకరాలు మీరు తీసుకోవాలని ప్రొక్యూర్ చేయాలనుకుంటున్నారు. ఏం చేయాలనుకుంటున్నారు? ఏం వ్యాపారాలు చేయాలనుకుంటా ఉన్నారు? ఇది అత్యంత దారుణమైనటువంటి అంశాలు మనం ఈరోజు కళ్ళ ముందు చూస్తూ ఉన్నాం.